హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అరటికాయ ఫ్రైని చూపిస్తున్నానండి. అరటికాయ ఫ్రై చల్లారినా కూడా గట్టి పడకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అరటికాయల్ని వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లోకి తీసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపులాగా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఇందులోనే ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అరటికాయ ముక్కల్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ అరటికాయ ముక్కల్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు, చాలా త్వరగానే మగ్గిపోతాయండి. ఇలా ఫ్రై అంతా వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వలన కమ్మగా చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా అరటికాయ వేపుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. అరటి దూట పెరుగు పచ్చడిని చూద్దాము. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు మజ్జిగని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అరటి దూటని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొదట చక్రాలుగా కట్ చేసుకుని ఆ తర్వాత పీచు ఉంటుందండి, ఆ పీచు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మజ్జిగ వాటర్లో వేసుకోవడం వలన నల్లబడకుండా ఉంటాయి. మిక్సీ జార్లోకి అల్లం, పచ్చిమిర్చిని వేసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి రెడీ చేసి పెట్టుకున్న అరటి దూట ముక్కలు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎటువంటి గడ్డలు లేకుండా చిలికి పెట్టుకున్న కమ్మటి పెరుగుని వేసుకోవాలి. కమ్మటి పెరుగు వేయడం వలన అరటి దూట పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పోపు కోసం ప్యాన్లోకి నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వాము, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పెరుగు పచ్చడిలోకి వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకోవాలి.
ఒక అర స్పూన్ వరకు ఆవాలు, మెంతులని దోరగా ఫ్రై చేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఆవ గాని లేదంటే మెంతి గాని ఏదో ఒకటైనా వేసుకోవచ్చు, లేదంటే రెండు కలిపైనా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు కంటే ఊరితే పెరుగు పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. మెంతులు వేయించి పౌడర్ చేసుకోవడం వలన చేదనేది అస్సలు రాదండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పెరుగు పచ్చళ్ళను కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దోసకాయ మసాలా కూరని చూద్దాము. అన్నంలోకి కలుపుకోవడానికి, జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి దోసకాయ కూరని ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక మూడు వెల్లుల్లి రేకలను వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులను వేసుకుని నువ్వులు కూడా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ప్యాన్లోకి కూరకు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లి తరుగు, ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. దోసకాయ ముక్కలు ఈ కూరకి పెద్ద సైజుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. దోసకాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, రుచికి తగినంత కారం వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే ఇందులో వాటర్ కూడా వేసుకుని గ్రేవీ లాగా తయారు చేసుకోవచ్చు. అన్నంలోకి చేస్తున్నాను కాబట్టి ఇలాగ డ్రైగా చేశానండి. అదే చపాతీ, పూరి ఇంకా జొన్న రొట్టెల్లోకి నలుచుకోవడానికి కావాలి అనుకుంటే వాటర్ వేసుకుని గ్రేవీ లాగా కూడా కూరని తయారు చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ తోటి వేపుడు చూద్దాము. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే క్యాలీఫ్లవర్ తోటి చాలా రకాల వెరైటీస్ చేస్తూ ఉంటాం కదండి. అందులో ఈ క్యాలీఫ్లవర్ నువ్వుల వేపుడు ఒకటి చాలా బాగుంటుంది. ముందుగా బౌల్లోకి మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పువ్వులని వేసుకుని కొద్దిగా సాల్టు, వేడివేడి నీళ్లను వేసుకుని ఒక పది నిమిషాల సేపు క్యాలీఫ్లవర్ని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్ తోటి ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై రసం, సాంబారు, పులుసులు చేసినప్పుడు సైడ్ డిష్గా నలుచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేడి నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా త్వరగా వేగిపోతుందండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఇలా ఫ్రై అవుతుండగా కప్పులోకి ఒక స్పూను కార్న్ఫ్లోర్ కానీ లేదంటే బియ్యం పిండిని కానీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం, గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మనం ఫ్రైలో వేసుకుంటే ఫ్రై క్రిస్పీగా చాలా బాగుంటుందండి. క్యాలీఫ్లవర్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. దలసరిగా ఉండే ప్యాన్ తీసుకున్నట్లయితే ప్యాన్ అడుగంటదండి. ఇంకా ఎక్కువగా ఆయిల్ కూడా వేయనవసరం లేదు. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే కొద్దిసేపటికి బియ్యం పిండి మగ్గిపోయి మనకి క్రిస్పీగా అవుతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా క్యాలీఫ్లవర్ వేపుడు ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. పైన వేయించిన నువ్వులని జల్లుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఉత్తిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా తినాలనుకున్నా కూడా ఇదే విధంగా తినచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు మష్రూమ్ కూరని చూద్దాము. ఈ మష్రూమ్ కూర మసాలా రైస్లోకి, చపాతీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత చిన్న ముక్క చెక్క, లవంగం, యాలక, రెండు మిరియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కూరకు తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగును వేసుకోవాలి. టమాటాలు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టడం వలన మష్రూమ్స్ నుంచి ఎక్కువ వాటర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర కలిపిన పొడిని వేసుకోవాలి. పుచ్చగింజలు, జీడిపప్పుని ఈ విధంగా పౌడర్ చేసుకుని కూరలో పైన జల్లుకుంటే ఇంకా మనం నానబెట్టి మిక్సీ చేయాల్సిన అవసరం ఉండదండి. ఒక టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు, జీడిపప్పు పొడిని వేసుకోవాలి. కొద్దిగా కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే వాటర్ వేసుకుని గ్రేవీ లాగా కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉల్లికాడలతోటి నువ్వులు వేసి ఇలా ఒకసారి పచ్చడిని ట్రై చేయండి. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా ఉల్లికాడల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఉల్లికాడలు వెనకాల ఉండే చిన్న చిన్న ఉల్లిపాయల్ని కూడా ఈ పచ్చడికి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు పచ్చడికి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చడి పచ్చిమిర్చితోటి చేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పోపుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి పెద్ద సైజు టమాటాల తరుగు రెండింటిని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, నాలుగు వెల్లుల్లి రేకలు, పచ్చడికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు వేసుకోవాలి. ఉల్లికాడలు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన పోపుని మొదటిగా మిక్సీ జార్లోకి తీసుకుని ఒక పావు కప్పు వరకు వేయించిన నువ్వులని వేసుకోండి. నువ్వులు వేయడం వలన పచ్చడి కమ్మగా చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన ఉల్లికాడలు టమాటా మిశ్రమం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు బెల్ల పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పచ్చడి తీపి రాదండి, చాలా బాగుంటుంది. నానబెట్టుకున్న చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా బరకగా మిక్సీ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటా ఆల్రెడీ వేసాం కాబట్టి చింతపండు అనేది మీకు నచ్చినట్లుగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒకసారి కలుపుకొని పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి పల్లీల నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని కలుపుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు వంకాయ ఉల్లికారం కూరని చూద్దాము. ఉల్లికారం తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం, ఒక పావు స్పూను పసుపు, ఉల్లికారానికి సరిపడినంత సాల్టు, చిటికెడు ఇంగువని వేసుకుని చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకుని మిక్సీ చేసుకుంటే ఉల్లికారం తయారవుతుందండి. ఇదే విధంగా దొండకాయ, బీరకాయతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా మధ్యకి నాలుగు భాగాలుగా కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలకి రెడీ చేసుకోవాలండి. గింజలు లేని లేత వంకాయలు తీసుకుంటే గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. ఈ ఉల్లికారం కూరలకి నూనె కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసుకోవాలి.
ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే ఎక్కువ నీరు అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మిగిలిన ఉల్లికారం కూడా వేసుకుని కలుపుకోవాలి. వెంటనే గరిటెతోటి స్పీడ్గా తిప్పకుండా కొద్దిగా వేగిన తర్వాత అడుగు నుంచి పైకి ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.